నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు నేను బొంబాయి రవ్వతో eggless chocolate cake చేయబోతున్నానండి. అది కూడా పంచదార కాకుండా బెల్లంతో చేయబోతున్నాను. చూడండి, స్పంజీగా ఫ్లఫీగా మైదా పిండి పంచదారతో చేసినా కూడా ఇంత బాగుండదేమో, చాలా బాగుంటుందండి. పిల్లలు cake అడిగితే ఇలా చేసి పెట్టండి, ఈజీగా అయిపోతుంది, హెల్దీ కూడా. ఇక్కడ నేను 1.5 కప్పుల బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఇది మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే ఉప్మా రవ్వేనండి. ఇందులో ఒక కప్పు వేడివేడి పాలు పోస్తున్నాను. పాలు మరీ మరుగుల పాలు అవసరం లేదండి, అలాగని మరీ గోరువెచ్చగాను కాకుండా పట్టుకుంటే కొంచెం వేడిగా ఉండాలన్నమాట. అలాంటి పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం 1.25 కప్పుల పాలు పోసి కలుపుతున్నానండి. ఇలా కొంచెం వేడి పాలు పోసి బాగా కలిపేసి ఒక 30 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయాలి. ఈ 30 నిమిషాల్లో రవ్వ పాలను పీల్చుకొని రవ్వ అనేది మరింత సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఈలోపు బెల్లాన్ని సన్నగా తురుము పెట్టుకోవాలి. అలాగే ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. సో డ్రై ఫ్రూట్స్ని కూడా సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి బాదం, పిస్తా, వాల్నట్స్ని తీసుకున్నానండి. ఇవనే కాదండి, మీ దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. మీరు ఈ డ్రై ఫ్రూట్స్కి బదులుగా చాకో చిప్స్ అయినా వేసుకోవచ్చండి. చాక్లెట్ cake కాబట్టి చాకో చిప్స్ కూడా చాలా బాగుంటాయి. 30 నిమిషాల తర్వాత చూడండి, రవ్వ పాలను పీల్చుకొని ఇలా గట్టి పడుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటి ఒక మందపాటి గిన్నె ఏదైనా పెట్టుకొని ఇందులో సాల్ట్ కానీ ఇసక కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ సాల్టే వేసానండి. ఈ సాల్ట్ నేను ఎప్పుడు cake వాడినా ఇదే సాల్ట్ వాడుతూ ఉంటాను. ఇందులో ఇలాంటి ఒక రింగ్ స్టాండ్ ఏదైనా పెట్టుకొని పైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ప్రీహీట్ చేసుకోవాలి. ఈలోపు మనం cake టిన్ కూడా రెడీ చేసుకోవాలి. ఇలాంటి లోఫ్ టిన్ కానీ లేదంటే నార్మల్ cake టిన్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. ఇది 7 by 3.5 inches అండి. దీనికి సరిపడా బటర్ పేపర్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను. బటర్ పేపర్ లేని వారు తెలుసు కదా, నార్మల్గా నూనెతో గానీ నెయ్యితో గానీ గ్రీస్ చేసుకొని గోధుమ పిండితో డస్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే బటర్ పేపర్ వేసి ఇలా రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో నానబెట్టుకున్న బొంబాయి రవ్వ వేసేస్తున్నాను. అలాగే ఒక కప్పు తురిమిన బెల్లం వేస్తున్నాను. 1.5 కప్పుల రవ్వకి 1 కప్పు బెల్లం అనేది మీడియంగా ఉంటుందండి, కరెక్ట్గా ఉంటుంది స్వీట్ అనేది. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకొక పావు కప్పు బెల్లం వేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు కోకో పౌడర్, ఒక పావు కప్పు గోధుమ పిండి కూడా వేస్తున్నాను. ఇలా కొంచెం గోధుమ పిండి కూడా వేయడం వల్ల cake బ్యాటర్కి బైండింగ్ బాగుంటుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బటర్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నేను ఇక్కడ బటర్ నెయ్యి రెండు వేసానండి. మీరు కావాలంటే ప్యూర్లీ నెయ్యితో చేసుకోవచ్చు, లేదంటే ప్యూర్గా బటర్తో అయినా చేసుకోవచ్చు. ఏదైనా ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. అలాగే ఇంకొక పావు కప్పు పాలు పోసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండింగ్ కూడా మరీ ఎక్కువసేపు తిప్పొద్దండి, జస్ట్ ఒక 30 సెకండ్స్ అలా తిప్పేసి ఆపేస్తే సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ పల్చగాను ఉండకూడదు, అలాగని మరీ గట్టిగాను ఉండకూడదు. సో ఈ కన్సిస్టెన్సీ కోసం మీకు పాలు ఎన్ని పడతాయి అనేది చూసి యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ 1.5 కప్పుల వరకు పాలు పట్టాయండి. అంటే 1.5 కప్పుల రవ్వ తీసుకుంటే 1.5 కప్పుల పాలు పోసాను అనమాట.
ఇంకిందులో నేను పెరుగేం వేయలేదండి, మొత్తం పాలే వాడాను, చూసారు కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక్క పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. eggless cake కాబట్టి బేకింగ్ సోడా కూడా కంపల్సరీ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసి మొత్తం ఇలా బాగా కలిపేసేయాలి. ఒకటే డైరెక్షన్లో కలపాలండి, ఆపోజిట్ డైరెక్షన్లో కలిపితే ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. అలాగే ఇందులో నేను ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసానండి, ఆ క్లిప్ రాలేదు. ఈ రవ్వ కేక్లో సాల్ట్ కంపల్సరీ వేసుకోవాలి, లేదంటే టేస్ట్ తెలియదు అనమాట. సో సాల్ట్ మాత్రం కంపల్సరీ వేసుకోండి, ఒక్క పావు టీ స్పూన్ సరిపోతుంది. సో ఇలా ఒకటే డైరెక్షన్లో కలిపి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి రెడీగా ఉంచుకున్న cake టిన్లో పోసేస్తున్నాను. అలాగే పైన కొన్ని పొద్దు తిరుగుడు గింజలు, పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు కూడా వేస్తున్నాను. ఈలోపు నేను స్టవ్ పైన పెట్టిన గిన్నె కూడా చక్కగా ప్రీహీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ cake టిన్ని గిన్నె లోపల స్టాండ్ పైన పెట్టేసి ముందు 40 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద బేక్ చేసుకొని తర్వాత ఫ్లేమ్ని సిమ్మర్కి మార్చుకొని మరొక 10 నుంచి 15 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. మొత్తం 50 నుంచి 55 నిమిషాల వరకు టైం పడుతుందండి cake పూర్తిగా బేక్ అవ్వటానికి. అంటే 40 నిమిషాల తర్వాత నుంచి ప్రతి 10 నిమిషాలకు ఒకసారి కేక్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఏదైనా స్టిక్ని కానీ నైఫ్ని కానీ గుచ్చి చూస్తే తెలిసిపోతుందండి. పిండి అంటుకోకుండా క్లియర్గా వచ్చిందంటే cake రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని దించి పైన ఏదైనా క్లాత్ కప్పేసి పూర్తిగా చల్లారిపోనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని డిమోల్డ్ చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకోవటమే. చూడండి, బెల్లంతో చేసినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే cake చాలా చాలా బాగుందండి. సో ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.